హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు మనకు చాలా ప్రత్యేకమైన విషయం చెప్తున్నారు. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన విషయాన్ని అయితే మీకు తెలుసుకోగలుగుతారు. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ మనసు సంతోషం కలిగించే చాలా ముఖ్యమైన మాట నీకు చెప్పబోతున్నాను. ఆసక్తిగా విను తల్లి. ఇప్పటి వరకు కూడా నీ కుటుంబ వారి విషయాలు ఇప్పటిదాకా నా ద్వారా ఎన్నో తెలుసుకున్నావు. ఎప్పుడు నీ గురించి నీకు తెలియజేయాలి అని నేను అనుకుంటున్నానమ్మా. చక్కటి నీ రూపురేఖలు, నీ మంచితనం, నీ ప్రవర్తన తీరు, నీ బాధలు, నీ సంతోషాలు అన్నీ కూడా నేను నీకు తెలియజేయబోతున్నాను. ఇక నుంచి నీకు తెలిసినప్పుడు ఆనందం, సంతోషం మాటల్లో చెప్పలేము. అంత సంతోషం నీకు కలుగుతుంది తల్లి. ఇది నీ సాయి తండ్రి ఎంతో సంతోషంతో చెప్పే మాటలు. నీ తండ్రి మీద నమ్మకంతో ఆరోగ్యం ఆరు అలకించు తల్లి. నీకు అమృత జల్లులు కురుస్తాయి తల్లి. నీ ముందు పరమ పవిత్రమైన నీ సాయి పాదాలు, మరొక వైపు ధనం ఉన్నాయి. వీటిలో నీకు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో అమ్మా. వీటిలో నువ్వు ఏదైతే నిర్ణయించుకుంటావో అది నీకు జీవితం అంతా కూడా తోడుగా సమృద్ధిగా ఉండే విధానంగా నేను ప్రసాదిస్తాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు తల్లి. ఏది నీకు కావాలో తెలివిగా నువ్వు కోరుకుంటావు. ఎంతో చక్కటి ఆలోచన ఉంది నీకు. నీ చెంతకి నీ ఆలోచనతోటి నువ్వు నీ జీవితం అంతా కూడా సంతోషంగా కూడా నీకు ఏది కావాలో అదే నిర్ణయించుకుంటావు అని నాకు తెలుసమ్మా. నువ్వు కోరుకున్నది నీకు సమృద్ధిగా అందిస్తాను తల్లి. అయితే మన బాబా గారు ఏ రోజు ఒక మంచి సందేశం అయితే అందించబోతున్నారండి. బాబా గారు ఒకవైపు పాదాలను, మరోవైపు ధనంతో ఉండేనా ఉంచారు. ఏది కావాలో నీకు నిర్ణయించుకోమని మన బాబా గారు అయితే అంటున్నారండి. సాయి బిడ్డలు ఎవరైనా సరే మనం కోరుకునేది సాయి యొక్క అనుగ్రహం, ఆయన ఆశీస్సులే మనం కోరుకుంటాము. ఎందుకంటే మనకు బాబా గారే కావాలి. అందుకని బాబా గారు అసలు ఏం చేయాలి, మనం ఏం కోరుకుంటున్నాము, అసలు మన ప్రతి కోరిక తెలుసు, నాకు ఏమి ఇవ్వాలో మీకు తెలుసు, నా ప్రతి కోరిక నెరవేర్చండి సాయి అని అయితే బాబా గారిని మనం అడిగినప్పుడు సాయి తండ్రి మనకు సంతోషంతో మనకు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఈ రోజుతో నీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. బాబా మీరే కావాలన్న నీ కోరిక నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తున్నాయమ్మా.
నాపై నీకు ఉన్న నమ్మకం, ప్రేమ జీవితంలో ఎప్పుడు కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. నువ్వు సంతోషంగా నన్ను నీతోనే ఉండమని నన్ను అడిగావు కదా తల్లి, అందుకేనమ్మా నేను ఎంతో సంతోషంగా శాశ్వతంగా నేను నీతో నీ వెంట ఉండేందుకు అందుకనే నేను నీ వద్దకు వచ్చానమ్మా. బిడ్డ, నేను నీ వద్దకు వస్తే తెలుసు కదా, నీ ఇల్లు ద్వారకా మాయిలాగా మారుతుంది. నీ మనసు ఎప్పుడు కూడా నా సన్నిధానిలాగా ప్రశాంతంగా ఉంటుంది. తల్లి, నీ హృదయం ఎప్పుడు కూడా ఇలా ప్రశాంతంగా ఉంటుందో నీకు అర్థమయ్యేలా ఒక చిన్న కథ చెప్తాను విను తల్లి అనైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. బాబాగారు మనతో ఉండే మనం ఎలా సంతోషంగా ఉంటామో, సాయి తండ్రి మనతో ఉంటే మన కోరికలు ఎలా నెరవేరుతాయో బాబాగారు చెప్పే ఈ కథ ద్వారా తెలుసుకొని అందులో పరమార్థం ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక రాజ్యంలో ఒక రాజు రాణి నివసిస్తూ ఉండేవారు. వారికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. కుమార్తెలకి ఒక ముఖానికి అమావాస్య ఒకటే పౌర్ణమి అని పేరు పెట్టారు. ఇక పౌర్ణమి మిగిలిపోవడం కూడా చాలా భక్తి మార్గంతో ధార్మిక స్వభావంతో ఉంటూ ఉండేది. ప్రతినిత్యం కూడా పూజ చేసుకోవడం, ఆవులను సేవించడం, ఇంట్లో పనులు చేస్తూ ఉండేది. అమావాస్యకు మాత్రం పూజలు చేయడం అన్నా పనులు చేయడం వలన అసహ్యం, ఆసక్తి ఉండేది కాదు. దీంతో ఆమె ఎప్పుడు కూడా పూజలు చేసేది కాదు, ఇంట్లో పనులు కూడా చేసేది కాదు. కానీ ఇద్దరు అక్కా చెల్లెలు కూడా ఎప్పుడు ప్రేమతో ఇద్దరు కలిసి మెలిసి ఉండేవారు. కానీ వారి తల్లి మాత్రం పౌర్ణమి కన్నా అమావాస్యకే ఎక్కువ ప్రేమిస్తూ ఉండేది. రాజు రాణి ఒక ప్రతి పౌర్ణమి కన్నా ఇద్దరు కొడుకులని అమావాస్యని ఎక్కువ ప్రేమగా చూసుకునేవారు. కొన్నాళ్ళు గడిచేసరికి అమావాస్య, పౌర్ణమి అలా అన్నదమ్ములు ఇద్దరు కూడా పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు. రాజు రాణి ఇద్దరు కొడుకులకి కూడా వివాహం జరిపిస్తారు. తర్వాత కుమార్తెలు కూడా గురించి ఆలోచిస్తూ రాణి ఇలా అంటుంది, పౌర్ణమికి మాత్రం జరిగిన సంబంధం చేయవద్దు, ఎందుకంటే ఆమెకు ఎక్కువ పని చేయడం ఇష్టం ఉండదు కదా, అలాగే ఆవులను సేవించడం కూడా ఇష్టపడుతూ ఉంటుంది. ముఖ్యంగా దేవుడికి పూజలు చేయడం, భక్తి భావంతో ఉండడం, కథలు వినటం, భజన చేయడం వంటివి కూడా అన్ని పౌర్ణమికి ఎంతో ఇష్టం. అందుకే పౌర్ణమి కనుక పెద్దింటి కోడలు అయితే ఆ పనులను కూడా తన శ్రద్ధగా చేయలేదు. పౌర్ణమికి దేవుడి పూజలు చేయడం ఇష్టం కాబట్టి నిరుపేద కుటుంబంలో ఇస్తే తను ప్రతిరోజు కూడా దైవాన్ని ఆరాధించుకుంటూ ఈ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. నేను మహారాణి మహారాజుతో చెప్పేసరికి మహారాజు సరే అని అంటాడు. మహారాజు సంబంధాలు చూడగా ఒక సంబంధాన్ని పౌర్ణమి కోసం నిశ్చయం చేస్తారు. మహారాణి మహారాజుతో ఇలా అంటుంది, పౌర్ణమికి సంబంధాలు నిజమైంది కాబట్టి అమావాస్య కూడా ఒక సంబంధం చూసి ఇద్దరికి కలిపి వివాహం చేసేద్దాం అని అంటుంది. మహారాజు సరే అని అదే గ్రామంలో ఉండి ఒక రాకుమారుడికి అమావాస్యకు వివాహాన్ని నిశ్చయిస్తాడు.
మహారాజు ఆ విషయం రాణితో చెప్పగానే రాణి మనసులో ఇలా అనుకుంటుంది, ఎప్పుడు చూడాలి పౌర్ణమి పేద ఇంట్లో ఎలా ఉంటుందో. ఎందుకంటే ఆమె ఎప్పుడు కూడా దేవుడి దగ్గర పూజలు చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు చూడాలి ఆమెకు దేవుడు సహాయం చేస్తాడు లేక సహాయం చేస్తాడో పౌర్ణమికి అర్థమవుతుందని మహారాణికి అర్థమవుతుంది. మహారాజు ఇద్దరి కూతుర్లకు కూడా ఒకే సమయంలో వివాహం జరిపిస్తాడు. మహారాణి మహారాజు అమావాస్యకి ఎంతో సంపదనిస్తారు, పౌర్ణమికి మాత్రం ఏమీ ఇవ్వరు. పున్నమిని వాళ్ళ అన్నయ్యలు వదినలు ఎంతగానో ఇష్టపడి వారికి వాళ్ళ అన్నయ్యలకి వదినలకి నువ్వు నన్ను ఎంతగానో సహాయం చేసేది. కానీ అమావాస్య అంటే వారికి ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే వారి వదినలు ఏదో ఒకటి అంటూ వారిని ఇబ్బంది పెడుతూ ఉండేది. ఇదే విధానంగా వాళ్ళు వదినల మీద ఎప్పుడూ దురుసుగా ప్రవర్తిస్తూ ఉండేది. పౌర్ణమి అమావాస్యలు ఇద్దరు కూడా వారు వారి అత్తవారి ఇండ్లకి వెళ్ళిపోతారు. అయితే ఒకరోజు ఏం జరుగుతుందంటే అమావాస్య అత్తగారింట్లో శివుడు జాగరణ పెడుతుంది. పూజకు తమ గ్రామంలో ఉండే వారందరినీ కూడా పూజకు పిలుస్తుంది అమావాస్య. తన సోదరి అయిన పౌర్ణమిని మాత్రం పిలవదు. ఇదే పౌర్ణమి అసలు అరుగు మీద కూర్చొని ఉండగా ఆ ఊరి మహిళలు పూజకు వెళ్తూ ఆమెని ఈ విధంగా అడుగుతారు, ఈరోజు మీ సోదరి ఇంట్లో శివ పూజ జరుగుతుంది కదా, మీరు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతారు. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, లేదండి మేము వెళ్ళడం లేదు, ఎందుకంటే నా సోదరి నన్ను పిలవలేదు, పిలవకుండా నేను ఎలా వెళ్ళగలను అని అంటుంది. అప్పుడు ఆ గ్రామంలో నుండి బయలుదే మహిళలు ఏమంటారంటే, అమ్మ పౌర్ణమి, అక్కడ జరుగుతుంది పెళ్ళో పేరంటం కాదు కదా, అక్కడ జరుగుతుంది పూజ, పూజకు పిలవపోయినా సరే తప్పకుండా రావచ్చు, నువ్వు మాతో రండి, మేము కూడా అక్కడికి వెళ్తున్నామని అంటారు. ఇక మహిళలు వెళ్ళేసరికి పౌర్ణమి కాదనలేక వారితో పాటు కలిసి అమావాస్య ఇంటికి వెళ్తుంది. పౌర్ణమి రావడం చూసి అమావాస్య కోపంగా ఈ విధంగా అంటుంది, పౌర్ణమి నేను నిన్ను పిలవలేదు కదా, అలాంటప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చావు? సరేలే పిలవకపోయినా వచ్చావు కదా, అటు ఇటు తిరగకుండా ఒక చోట కూర్చొని నిశ్శబ్దంగా కూర్చో అని అంటుంది. అంతేకాకుండా పౌర్ణమి పేదరికాన్ని హేళన చేస్తుంది. ఇక తన సోదరి మాటలు విన్న పౌర్ణమి కళ్ళలో కన్నీళ్లు కారుతూనే ఉంటాయి. పౌర్ణమి శివయ్య ముందు కూర్చొని మనసులో శివయ్యను ప్రార్థించడం మొదలు పెడుతుంది. మహాదేవ, నన్ను ఎప్పుడు ఆశీర్వదిస్తావయ్యా? ఇంతకీ నేను చేసిన తప్పేంటి? నిన్ను ప్రత్యేకంగా ఆరాధించడమే నేను చేసిన తప్ప? ఆవులకి సేవ చేయడం నేను చేసిన తప్ప? అందరికీ సేవ చేయడం నేను చేసిన తప్ప? శివయ్య, ఎప్పటికైనా సరే నన్ను కరుణించవయ్యా అని పౌర్ణమి మనసులో ప్రార్థిస్తూ ఉంటుంది. ఆ తర్వాత కాసేపటికి శివ పూజ కూడా అవుతుంది. ఇక పూజ అయిన తర్వాత అమావాస్య అందరికీ ప్రసాదాలను ఇస్తుంది. కానీ పౌర్ణమికి మాత్రం ప్రసాదం ఇవ్వదు. ఇక పౌర్ణమి అమావాస్య ప్రసాదం ఇవ్వలేదు కాబట్టి ఒట్టి చేతులతోనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే మార్గ మధ్యంలో ఆమె ఏమి ఆలోచిస్తుంది అంటే, ఇంటికి వెళ్ళిన వెంటనే పిల్లలు ప్రసాదం అడుగుతారు. అప్పుడు నేనేం చేయాలి అని అనుకొని ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అన్నయ్య వదిన దగ్గరికి వెళ్తాను అని తన పిల్లలతోటి భర్తతోటి చెప్పి పౌర్ణమి పుట్టింటికి బయలుదేరుతుంది. అయితే ఆమె పుట్టింటికి వెళ్తున్న మార్గ మధ్యంలో ఒక తులసి చెట్టు కనిపించింది. ఆ తులసి చెట్టు దగ్గర ఒక ముసలి బామ్మ కూర్చొని ఉంటుంది. ఇక ఆ ముసలావిడ పౌర్ణమి చూసి ఈ విధంగా అడుగుతుంది, నువ్వు ఎవరివమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగేసరికి పౌర్ణమి తన ఊరుకి తన గురించి తాను చెప్పుకొని తన పరిచయం పెంచుకుంటుంది. అప్పుడు పౌర్ణమి మాటలు విన్న పెద్ద ఆవిడ ఈ విధంగా చెప్తుంది, తల్లి నేను చూస్తే చాలా మంచి దానిలా అనిపిస్తున్నావు. అయితే ఇక్కడ చూసావు కదా, తులసి మొక్క ఎండిపోతుంది, ఈ మొక్కకు కొంచెం నీళ్లు పోయండి అని అడుగుతుంది. అలాగే తులసి చెట్టు చుట్టూ కూడా కడగమ్మ, అప్పుడు తులసి మొక్కకి చల్లదనంగా అనిపిస్తుంది అని అంటుంది. తర్వాత పౌర్ణమి పెద్ద ఆవిడ చెప్పిన విధానంగానే తులసి మొక్కకు నీళ్లు పోసి చుట్టూ కడిగేసి శుభ్రం చేస్తుంది. తర్వాత ఆ పెద్ద ఆవిడకు కూడా స్నానం చేయించి తన కాళ్ళను ఒత్తుతుంది. తర్వాత పౌర్ణమి ఆమెను ఇలా అడుగుతుంది, అమ్మ ఇంకేదైనా పని ఉంటే చేసి దయచేసి నాకు చెప్పండి. అప్పుడు ఆ పెద్ద ఆవిడ, లేదమ్మా లేదు, ఇక ఏ పని లేదు, నువ్వు చాలా మంచిదానివి, నిన్ను చేసుకున్నవాడు ఎంతో అదృష్టవంతుడు, నువ్వు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఎంతో సంతోషంగా ఉంటావు అని ఆ పెద్ద ఆవిడ పొగిడం ఆశీర్వదిస్తుంది. అయితే ఆ పౌర్ణమి, నీవు నీ పుట్టింటికి వెళ్తున్నావు అన్నావు కాబట్టి వచ్చేటప్పుడు నువ్వు మళ్ళీ తప్పకుండా నన్ను కలువు అని అంటుంది. అప్పుడు పౌర్ణమి సరేనమ్మా అని చెప్పి తన ప్రయాణంలో ఇంకాస్త ముందుకు వెళ్తుంది. అక్కడ ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడి దగ్గర ఒక చెట్టు కింద ఒక ముసలాయన కనిపిస్తాడు. ఇదే ఆ చెట్టు దగ్గర కూర్చొని మరెవరో కాదు, స్వయంగా ఆ పరమశివుడే. కానీ పరమశివుడు మార్గమధ్యంలో ఉండడం వల్ల పౌర్ణమి శివుని గుర్తుపట్టలేకపోతుంది. ఇక వెంటనే ఆ పెద్ద ఆయన పౌర్ణమిని చూసి నువ్వు ఎవరు అని అడుగుతాడు. వెంటనే పౌర్ణమి నీకు ఏమైనా సహాయం కావాలా బాబా అని అడుగుతుంది. అప్పుడు ఆ బాబా ఇలా అంటాడు, ఈ గుడిని శుభ్రం చేసి చాలా కాలం అవుతుంది, చాలా మురికిగా ఉంది, కాబట్టి నువ్వు దయచేసి గుడిని శుభ్రం చేస్తావా అని అడుగుతాడు. అదే విధానంగా నేను స్నానం చేయడానికి 2 కుండలతో నీళ్లు తెచ్చిపెట్టు తల్లి అని అడుగుతాడు. వెంటనే పౌర్ణమి ఆ బాబా కోరినట్టుగానే అన్ని పనులు ఎంతో సంతోషంగా చేసి పెడుతుంది. ఇక పౌర్ణమి చేసిన పనులు చూసి మహాశివుడు కూడా ఎంతో ఆనందించి ఆమెకు ఎన్నో ఆశీర్వాదాలు అందిస్తాడు. ఇక పౌర్ణమి అక్కడి నుండి కూడా సెలవు తీసుకొని ఇంకాస్త ముందుకు వెళ్తుంది. వెళుతూ ఉండగా అక్కడ ఒక కాళీమాత ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం దగ్గర ఒక చెట్టు కింద కాళీమాత ఒక ముసలావిడ మూల కూర్చొని ఉంటుంది. ఇక అక్కడికి పౌర్ణమి వెళ్ళగానే నువ్వెవరు తల్లి అని ఆ ముసలామె అడిగేసరికి పౌర్ణమి తన పేరు చెప్తుంది. అప్పుడు ఆ పౌర్ణమి నీకు ఏమి కావాలమ్మా, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని అడుగుతుంది. తల్లి, ఈ గుడికి ఎంతోమంది వచ్చి పూజలు చేసి వెళ్ళిపోతారు. కానీ ఎవరు కూడా ఈ గుడిని శుభ్రం చేయాలని ఆలోచించరు. ఒక్కసారి నువ్వే చూడమ్మా, ఆలయం ఎంతగా మురికిగా మారిపోయిందో, నేను అన్ని పనులు చేయలేకపోతున్నాను. దయచేసి ఈ గుడిని కొంచెం శుభ్రం చేయి తల్లి అని ఆ పెద్ద ఆవిడ అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఎంతో ఆనందంతో ఆ గుడిని శుభ్రం చేసి కాళీమాతను అలంకరిస్తుంది. తర్వాత ఆ పెద్ద ఆవిడకు కూడా స్నానం చేయించి ఆమె కాళ్ళు చేతులు కూడా ఆమెను ఎంతో సంతృప్తి పరుస్తుంది. ఇక అక్కడి నుండి కూడా మారువేషంలో ఉన్న కాళీమాత పౌర్ణమికి ఎన్నో ఆశీర్వాదాలను అందిస్తుంది. ఇక ఆ తర్వాత పౌర్ణమి అక్కడి నుండి కూడా బయలుదేరుతుంది. ఇక ఆ ముందుకు వెళ్తుండగా అక్కడ ఒక నదిని చూస్తుంది. అయితే ఆ నది ఒడ్డున కూడా ఒక ముసలావిడ కూర్చొని ఉంటుంది. అయితే ఆ ముసలావిడ మరెవరో కాదు, స్వయంగా గంగమ్మ తల్లి. గంగమ్మ తల్లి పౌర్ణమిని చూసి, తల్లి నువ్వెవరు అని అడుగుతుంది. ఇక పౌర్ణమి తనను తాను పరిచయం చేసుకొని తన పేరు చెప్తుంది. తర్వాత పెద్దావిడ ఇలా అంటుంది, ఇక్కడ అందరు కూడా వచ్చే స్నానం చేసి వెళ్తూ ఉంటారు, కానీ ఎవరు కూడా ఈ ప్రదేశాన్ని శుభ్రం చేయరు. నువ్వు మాత్రం మంచిదానిలాగా ఉన్నావు కదా తల్లి, గుణవంతురాలివి కాబట్టి నాకు ఇక్కడ శుభ్రం చేస్తావా అమ్మ అని అడుగుతుంది. ఇక పౌర్ణమి వెంటనే కాదని చెప్పకుండా ఆ ప్రదేశాన్నంతా కూడా శుభ్రం చేస్తుంది. తర్వాత ఆ ముసలావిడ కూడా పౌర్ణమిని ఆశీర్వదిస్తుంది. ఇక తర్వాత పౌర్ణమి ఒక పడవలో ఆ నది నుండి దాటుతుంది. అయితే ఆ పడవలో పువ్వులన్నీ కూడా చల్లా చెదురుగా పడి ఉంటాయి. ఇక ఆ పువ్వులు మధ్యలోనే పౌర్ణమి కూర్చొని తన పుట్టింటికి చేరుకుంటుంది. ఇక తన అన్న వదినలు పౌర్ణమిని చూసి ఎంతగానో ఆనందపడతారు. అంతేకాకుండా వాళ్ళందరూ పౌర్ణమిని ఎంతో బాగా చూసుకుంటారు. ఆ రోజంతా కూడా పౌర్ణమి అన్న వదినలతో ఎంతో సంతోషంగా గడుపుతుంది. ఇక మరుసటి రోజు ఉదయం ఇంటికి బయలుదేరుతూ ఉండగా వాళ్ళు వదినలు ఒక ఎర్రటి చీరను తనకు పెడతారు. ఇక పౌర్ణమి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అని అడిగేసరికి, నువ్వు చాలా రోజుల తర్వాత పుట్టింటికి వచ్చావు, ఇదిగో నువ్వు ఈ కొత్త చీర కట్టుకొని అందంగా ముస్తాబైరా, అప్పుడే మళ్ళీ మేము మీకు మీ అత్తగారింటికి పంపుతాము అంటారు. వదినలు చూపిస్తున్న ప్రేమను చూసి పౌర్ణమి ఎంతో సంతోషంతో సరే అని ఆ చీరను కట్టుకుంటున్నాను అని అంది. అలాగే మీరు ఎప్పుడు నన్ను పిలిచినా తప్పకుండా నేను పుట్టింటికి వస్తాను అని చెప్తుంది. అంతేకాకుండా పౌర్ణమి అన్నయ్యలు వదినలు బ్యాగు నిండా కానుకలు, స్వీట్లు నింపి ఆమెకిస్తారు. ఇక పౌర్ణమి వారందరికీ కూడా వీడుకోలు చెప్పి తన పుట్టింటి నుండి అత్తగారింటికి వెళ్తూ ఉంటుంది. ఇక పౌర్ణమి ఆ పడవ ఎక్కి నది దాటేసరికి ఇంత ముందుకు కనిపించిన ముసలావిడ కనిపిస్తుంది. గంగమ్మ తల్లి పౌర్ణమితో ఇలా అంటుంది, తల్లి నీ పుట్టింటికి వెళ్ళి అక్కడే వచ్చావా అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి, అవునమ్మా, నేను ఇప్పుడు మా అత్తగారింటికి వెళ్తున్నాను అని చెప్తుంది. వెంటనే ఆ ముసలావిడ ఒక సంచిని పౌర్ణమికిచ్చి, ఇది నీతో పాటు తీసుకువెళ్ళు తల్లి అంటుంది. పౌర్ణమి, ఇది నాకెందుకమ్మా అంటే, లేదమ్మా, ఈ సంచి నా దగ్గర ఎప్పటి నుంచో ఉంటుంది అని గంగమ్మ తల్లి అంటుంది. అదే కాకుండా ఈ సంచి ఎంతో బరువుగా ఉంటుంది. నేను ఎంతకాలమని దీనిని నా దగ్గర ఉంచుకోగలను? అందుకే ఎంతో ఇష్టమైన నీకు ఇస్తున్నాను. దయచేసి దీనిని తీసుకువెళ్ళు. అయితే మార్గమధ్యంలో దీన్ని మాత్రం తెరవవద్దు అని చెప్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాతే ఆ సంచిని తెరవాలి అని చెప్పేసరికి పౌర్ణమి కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. వెళ్తూ ఉండగా కాళీమాత గుడి దగ్గర ఉన్న కాళీమాత ఒక సంచి ఇస్తుంది. అలాగే శివాలయం దగ్గర ఉన్న బాబా కూడా ఒక సంచి ఇస్తాడు. మళ్ళీ అక్కడి నుండి వెళ్తూ ఉండగా తులసి చెట్టు దగ్గర ఉన్న ముసలమ్మ ఆవిడ కూడా ఒక సంచి ఇస్తుంది. ఇక పౌర్ణమి ఆ సంచులన్నీ తీసుకొని తన అత్తగారింటికి చేరుకుంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన వెంటనే పౌర్ణమి తనతో తెచ్చుకున్న సంచులన్నీ కూడా విప్పి చూస్తుంది. ముందుగా వాళ్ళ అన్నయ్య వదినల్ని ఇచ్చిన సంతోషం చూస్తే కొన్ని తిండు బండారాలు, బట్టలు, కొన్ని ఆభరణాలు ఉంటాయి. వెంటనే వాటిలో ఉన్న స్వీట్లు వాళ్ళ పిల్లలకి పెడుతుంది. ఇక గంగమ్మ ఇచ్చిన సంచి చూడగానే అందులో 7 వారాల నగలు ఉంటాయి. అలాగే శివయ్య దగ్గర ఇచ్చిన సంచి చూడగానే అందులో వజ్రాలు, వైడూర్యాలు ఉంటాయి. ఇక కాళీమాత ఇచ్చిన సంచిని చూడగానే అందులో ధనం, బంగారు నాణాలు ఉంటాయి. తులసమ్మ తల్లి ఇచ్చిన సంచిని చూడగానే అందులో పప్పులు, ధాన్యాలు, అన్ని రకాల ధాన్యాలు ఉంటాయి. ఇక పౌర్ణమికి ఇంట్లో అన్ని రకాల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ధనధాన్యాలు అన్నీ కూడా సమకూరాయి. అంటే పౌర్ణమికి ఇక డబ్బు, ధనము, ధనధాన్యాలు, ఆహార పదార్థాలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ పౌర్ణమికి సమకూరాయి. ఆ రోజు నుంచి పౌర్ణమి తన కుటుంబంతో అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా గడిపేది. అయితే కొన్ని రోజుల తర్వాత పౌర్ణమి తన ఇంట్లో శివ పూజ చేసుకోవాలని అనుకుంటుంది. ఎందుకంటే ఆ మహాశివుడు తన మనసులోని కోరికలన్నీ కూడా తీర్చి తన బాధలని పొడగొట్టాడు గనక తన ఇంట్లో శివ భజన చేసుకోవాలని అనుకుంటుంది. ఇంకా పూజకు కూర్చున్న చుట్టుపక్కల వాళ్ళని పిలుస్తుంది. అలాగే అమావాస్య ఇంటికి వెళ్ళి తన పూజకు రమ్మని అమావాస్యను కూడా పిలవడంతో అమావాస్య ఎటకారంగా అంటుంది, ఏంటి నువ్వు కూడా శివ పూజ చేస్తున్నావా? సరే వస్తానులే అని ఎటకారంగా అని పౌర్ణమి ఇంటికి పూజకు వస్తుంది. పౌర్ణమి పేదది కదా, కానీ తన ఇంట్లో ఉన్న వస్తువులు, సిరి సంపదలు చూసి తను ఆశ్చర్యపడుతుంది.
ఇక అమావాస్య ఆపుకోలేక పౌర్ణమి నీకు ఇంత సంపద ఎక్కడి నుండి వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి వెంటనే ఇలా అంటుంది, చూడు సోదరి, నువ్వు నీ ఇంట్లో శివభజన చేశావు, నన్ను పిలవలేదు. అయినా సరే నేను నీ ఇంటికి వచ్చాను. చివరికి నాకు ప్రసాదం కూడా పెట్టకుండా నీ ఇంటి నుండి నన్ను పంపించేశావు. మీ ఇంటి నుంచి వచ్చిన తర్వాత నేను పుట్టింటికి వెళ్ళాను. అక్కడ మార్గమధ్యంలో ఏమేం జరిగిందో అదంతా కూడా పౌర్ణమికి అమావాస్యకి చెప్తుంది. ఇక అక్కడ కలిసిన వ్యక్తినే ఈ సంపద అంతా కూడా ఇచ్చారు అని చెప్తుంది. అయితే అమావాస్య, ఇదంతా కూడా నేను నీకు ప్రసాదం ఇవ్వకపోవడం వలనే ఇలా జరిగిందంటావా? అయితే నువ్వు కూడా నాకు ప్రసాదం ఇవ్వకు, నన్ను కూడా ఎగతాళి చెయ్యి అని అంటుంది. అయితే పౌర్ణమి మాత్రం నేను అలా కాదు, ఇది దేవుడి ప్రసాదం, నేను అందరికీ ఇస్తాను. అమావాస్యకు కూడా అదే విధానంగా అందరితో పాటు ప్రసాదం ఇస్తుంది. అయితే అమావాస్య మాత్రం పౌర్ణమి ఇచ్చిన ప్రసాదం తీసుకోకుండా తను అక్కడి నుండి పుట్టింటికి బయలుదేరుతుంది. పౌర్ణమికి కనిపించినట్టుగానే అమావాస్యకు కూడా ఆ ముసలావిడ కూడా కనిపించి పౌర్ణమికి ఏ విధంగా అయితే పనులు చెప్పిందో తనకి అమావాస్యకి, ఓ ముసలావిడ, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను, ఎంత ఖరీదైన చీర కట్టుకున్నాను, నేను ఈ పనులు చేస్తే ఈ చీర పాడైపోదు తల్లి, నీకు ఈ పనులేం చేయను అని తను అక్కడి నుండి ముందు కాస్తకు వెళ్తుంది. శివాలయం దగ్గర ఉన్న బాబాను కలుస్తుంది. బాబా చెప్పిన పని ఏదీ చేయకుండా దురుసుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన కాళీమాత ఆలయం కనిపించగానే అక్కడ కాళీమాత ముసలావిడ రూపంలో ఉంటుంది. ఆమె పని చెప్పినా సరే అమావాస్య చేయను అని దురుసుగా వెళ్ళిపోతుంది. తర్వాత గంగామాత కనిపిస్తుంది. గంగామాత చెప్పిన పనులు కూడా ఏమీ చేయదు. తర్వాత పడవ ఎక్కుతుంది. పడవలో అన్ని ముళ్ళే ఉంటాయి. ఆ ముళ్ళన్నీ అమావాస్య కూర్చుకుంటాయి. ఇక ఆ తర్వాత అమావాస్య తన పుట్టింటికి చేరుకుంటుంది. అమావాస్య వెళ్ళగానే తన వదినలు ఏమి ఇప్పుడు ఎందుకు వచ్చింది అని మనసులో అనుకుంటారు. సరేలే అని పౌర్ణమికి చేసినట్టుగానే అమావాస్య కూడా మర్యాదలు చేస్తారు. తర్వాత వారు అనుకుంటారు, అమావాస్య మనల్ని ఇబ్బంది పెట్టేది, మనకి ఏ పనిలో కూడా సహాయపడేది కాదు అని అనుకుంటారు. ఇక అమావాస్య ఆ రోజంతా ఉన్న తర్వాత మరుసటి రోజు ఉదయం ఇక ఇంటికి వెళ్తాను అని వదినగారులతో చెప్తుంది. ఇక వెంటనే ఆ వదినలు కూడా సరే అమ్మ వెళ్ళిరా అని అంటారు. వెంటనే అమావాస్య తన వదినలతో ఇలా అంటుంది, పౌర్ణమి వచ్చినప్పుడు బహుమతులు సంచి ఇచ్చారు కదా, మరి నాకు ఏమాత్రం ఏమి ఇవ్వలేదు ఏంటి అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ వదినలు, ఖచ్చితంగా మేము మీ ఇంటికి సంచి పంపిస్తాము, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి సంచి ఉంటుంది అంటారు. ఇక అమావాస్య అక్కడ నుండి బయలుదేరి పడవ ఎక్కి ఒడ్డుకు చేరుకుంటుంది. ఒడ్డుకు చేరుకోగానే అక్కడ గంగామాత కనిపిస్తుంది. గంగామాత అమావాస్యని, ఏంటమ్మా అప్పుడే పుట్టింటి నుంచి వచ్చేస్తున్నావా, సరే జాగ్రత్తగా వెళ్ళు అంటుంది. అప్పుడు అమావాస్య ఇలా అడుగుతుంది, అదేంటి మా చెల్లి పౌర్ణమికి మీరు ఏదో సంచి ఇచ్చారట కదా, మరి నాకేది అని అడుగుతుంది. సంచ సరే ఇంటికి వెళ్ళేసరికి మీ ఇంట్లో ఉంటుంది, వెళ్ళు అని గంగమ్మ తల్లి అంటుంది. అప్పుడు అమావాస్య కూడా అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్తుంది. కాళీమాత, మహాశివుడు, తులసమ్మ తల్లి కూడా అదే విధానంగా నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ సంచి ఇంటి దగ్గర ఉంటుందని చెప్తారు. ఇక తర్వాత అమావాస్య తన అత్తగారింటికి చేరుకోగానే నిజంగానే తన ఇంట్లో 5 సంచులు ఉంటాయి. అయితే అమావాస్య ఆ సంచులను ఆనందంతో ఇప్పి చూస్తే వాటిలో రాళ్ళు, రప్పలు, విషపు పాములు, కప్పలు ఇవన్నీ కూడా ఉంటాయి. అందులో వాటన్నిటిని చూసి అమావాస్య ఎంతగానో భయపడిపోతుంది. అప్పుడు ఓ దేవుడా, ఇదేంటి ఇలా జరిగింది? పౌర్ణమికైతే ఎన్నో సిరి సంపదలు వచ్చాయి, నాకు మాత్రమే ఇవి వచ్చాయి ఏంటి అని ఆలోచిస్తూ తన వెంటనే తన సోదరి అయిన పౌర్ణమి దగ్గరికి వెళ్తుంది. పౌర్ణమితో ఇలా అంటుంది ఎంతో గట్టిగా, నీకు మాత్రం అన్నీ లభించాయి, నాకు ఎవరు ఏమీ ఇవ్వలేదు, ఇదంతా ఏమిటి అని ప్రశ్నించేసరికి వెంటనే పౌర్ణమి, అక్క నువ్వేమి ఎప్పుడైనా మన పుట్టింట్లో వదినలతో ఎప్పుడైనా సరిగ్గా మాట్లాడావా? వారికి ఒక్క పనిలోనైనా సహాయం చేశావా? మరి వాళ్ళు అలాంటప్పుడు భగవంతుడు ఎందుకు ఇస్తాడు అంటుంది. నేను ఎప్పుడు కూడా వారితో మంచిగా ఉన్నాను, వారికి అన్ని పనులను సహాయం పడుతుండేదాన్ని, అందుకనే వారు నాకు బహుమతులను ఇచ్చారు. ఇక మార్గమధ్యంలో పెద్దవాళ్ళందరూ కూడా సహాయపడి అడిగినా నేను నిరాకరించాను అని చెప్తాను. నీవు వారికి సహాయం చేయకుండా వారితో గడుసుగా మాట్లాడితే వారు నీకు ఎందుకు బహుమతులు ఇస్తారు అంటుంది. అందుకని భగవంతుడు నీవు ఎటువంటి బహుమతులు ఇవ్వలేకపోయాను అని పౌర్ణమి అంటుంది. అప్పుడు వెంటనే అమావాస్య, సోదరి నన్ను క్షమించు, నేను ఎప్పుడు నీ పట్లాగా దురుసులాగా అవమానించినట్టు చేశాను, దయచేసి నన్ను క్షమించు. నేను నీలాగా ఉత్తమ కోడలిలాగా ఉండాలి అనుకుంటున్నాను, కాబట్టి నేను కూడా భక్తితో వీటిని పొందాలని అనుకుని నేను ఏం చేయాలో చెయ్యాలి చెప్పు అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, సోదరి నువ్వు ఈ మూడు సూత్రాల యొక్క జ్ఞానం గురించి తెలుసుకో. అందులోటి మొదటిది కరుణ, దయ. ఇక రెండవ సూత్రం ఇక ఆ భగవంతుడిని భక్తితో పూజించటం, అర్చించటం నేర్చుకోవాలి. ఇక మూడవ సూత్రంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. సోదరి, భగవంతుడు ప్రసాదించిన ఈ మూడు నియమాలను మీరు పాటిస్తే ఆ తర్వాత మీరు నిజమైన హృదయంతో ఆ దేవుణ్ణి పూజిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే నేను మీకు కేవలం దేవుణ్ణి పూజించడమే కాదు, అందరికీ కూడా అన్ని పనులలో సహాయంగా ఉంటాను, అందరితో మంచిగా ఉంటాను. అందుకే ఆ భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు. కానీ నీ దగ్గర కొన్ని అనుమానాలున్నా కూడా ఎవరికి ఎటువంటి సహాయం చేయకుండా భక్తి లేకుండా ఉంటున్నావు. అందుకే ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేకుండా పోయాయి అని పౌర్ణమి అనేసరికి తర్వాత అమావాస్య తన ఇంటికి వెళ్ళి భక్తితో శివుణ్ణి ఆరాధిస్తుంది. అలాగే సహాయం కోరిన వారికి సహాయం చేస్తుంది.
ఫ్రెండ్స్, బాబా గారు అందించిన కథ విన్నారు కదండి. చాలా మహా అద్భుతమైన కథ అండి. మన బాబా గారు చెప్పేసి ఉత్తరాల్లో ఈ కథ ఉన్నాయి కదండి. భక్తి భావం నువ్వన్నీ ముఖ్యమంత్రి చెప్తూ ఉంటారు కదా, నమ్మకం, ఎదుటి వారికి సహాయం చేయటం, ఇవన్నీ ఈ మూడు నియమాలు మీరు పాటిస్తే ఆ తర్వాత నిజమైన హృదయంతో ఆ దేవుణ్ణి పూజిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే నేను కేవలం దేవుని పూజించడం లేదు మాత్రమే కాదు, నా అన్ని పనులలో సహాయంగా ఉంటారు, అందరితోనూ మంచిగా ఉంటాను. అందుకే ఆ బలవంతుడు నాకు నీటిని ఇచ్చాడు. కానీ నీ దగ్గర అన్నీ ఉన్నా కూడా ఎవరికి ఎటువంటి సహాయం చేయకుండా ప్రతి వ్యక్తి లేకుండా ఉంటున్నావు. అందుకే నీ దగ్గర ఏమీ లేకుండా పోయాయి అని పౌర్ణమి అనేసరికి తర్వాత అమావాస్య తన ఇంటికి వెళ్ళి భక్తితో శివుని ఆరాధిస్తుంది. అలాగే సహాయం కోరిన వారికి సహాయం చేస్తుంది. ఫ్రెండ్స్, బాబా గారు అందించిన కథ విన్నారు కదండి. చాలా మహా అద్భుతమైన కథ అండి. మన బాబా గారు చెప్పే సూత్రాలు ఈ కథలో ఉన్నాయి కదండి. భక్తి భావం ఇవన్నీ ముఖ్యమని అని చెప్తూ ఉంటారు కదండి. నమ్మకం, ఎదుటి వారికి సహాయం చేయకపోవడం, ఇవన్నీ ఉంటే మనకన్నీ చౌకగా పోతాయని బాబా గారు అయితే అంటున్నారండి. మనం లేని వారికి సహాయం చేస్తే తప్పకుండా దైవం కరుణిస్తాడు అని బాబా గారు చెప్తూ ఉంటారు. మనకు అన్నీ సమకూరుతాయని అంటూ ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్, మరి అందరూ బాబా గారు అందించిన ఏ అమూల్యమైన కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share, subscribe my channel. Om Sairam. Shraddha.